రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్మెట్ మండలంలో ఉన్న అవంతి ఇంజనీరింగ్ కళాశాలలో 2 రోజులుగా జరుగుతున్న టెక్ ఇగ్నైట్ 2026 ముగింపు కార్యక్రమం ఘనంగా నిర్వహించారు కళాశాల యాజమాన్యం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాయపూర్ ఎన్ఐటి డైరెక్టర్ రమణరావు, ట్రిపుల్ IT నుండి నాగరాజు హాజరయ్యారు. ఇంజనీరింగ్ చదివి పూర్తయిన వెంటనే జాబులకు ఎలాంటి స్కిల్స్ కావాలి, టెక్నాలజీలో ప్రపంచంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా ఏ విధంగా ట్రైనింగ్ అవ్వాలి, రానున్న రోజుల్లో గ్లోబల్ కాంపిటీషన్కు ఏ విధంగా ప్రిపేర్ కావాలన్న అంశాలపై ముఖ్య అతిథులు విద్యార్థులకు దిశానిర్దేశం చేయడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాల ద్వారా విద్యార్థుల్లో ఉన్న నైపుణ్యాన్ని వెలికి తీయడం ద్వారా ప్రాక్టికల్గా కూడా విద్యార్థులకు ఉపయోగపడుతుందని అన్నారు. అనంతరం ఈ కార్యక్రమంలో ఉత్తమ ప్రాజెక్టులుగా ఎంపికైన విద్యార్థులకు బహుమతులు అందించడం జరిగింది.
ఫెస్ట్ వాలెడిక్టరీ ఫంక్షన్ కండక్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ ఫెస్ట్లో లాట్ ఆఫ్ ప్రాజెక్ట్స్, AI, ML కానివ్వండి, ఐఓటీ మీద కానివ్వండి, లేటెస్ట్ టెక్నాలజీ మీద పిల్లలకి మంచి అవగాహన వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా ప్రాక్టికల్ నాలెడ్జ్ ఇంప్రూవ్ చేసుకోవడం, ఇండస్ట్రీలో ఏం జరుగుతున్నదో తెలుసుకోవడం, అదేవిధంగా టీం వర్క్, లీడర్షిప్, క్లాసుల్లో చెప్పేదానికన్నా అవుట్ సైడ్ నేర్చుకునేది ఎక్కువ ఉంటుంది. కాబట్టి students really have done wonderful projects. Some of the projects are really very interesting and challenging. దీంతో కమ్యూనిటీ ప్రాబ్లమ్స్ కూడా సాల్వ్ చేసే అవకాశం ఉంది.
వైస్ ప్రెసిడెంట్ అరవింద్ మాథుర్ గారు, అలాగే ఎన్ఐటి రాయపూర్ డైరెక్టర్ పెద్దలు మా మిత్రులు సార్ ప్రొఫెసర్ ఎన్వి రమణరావు గారు, అలాగే మన ట్రిపుల్ IT నుంచి నాగరాజు గారు, ఎంఎస్ఎంఈ నుంచి, అలాగే మన ఎన్ఎస్ఐసి అబ్దుల్ ఖాదిర్ గారు, మరి అందరూ కూడా వచ్చారు.
ఎంఎస్ఎంఈ.
ఇక్కడ ముఖ్యంగా ఈ 2 రోజులు ఏంటంటే ఒక 16 మంది గెస్ట్ అవుట్ సైడ్ నుంచి, ట్రిపుల్ ఐటీస్ కానీ, ఎన్ఐటీస్ కానీ, ఐఐటీస్ నుంచి కానీ రావటం, అలాగే ఇండస్ట్రీ నుంచి కూడా రావటం. మరి వారు ఇండస్ట్రీలో వస్తున్నటువంటి మార్పులు ఏంటి, ఇండస్ట్రీ రెడీనెస్ అంటే పిల్లలు, ఇంజనీరింగ్ చదివిన పిల్లలకి రెడీగా ఇండస్ట్రీలో జాబ్ కావాలంటే ఏం కావాలి స్కిల్ అనేది వారు పెద్దలు చెప్పడం జరిగింది. అలాగే ఇప్పుడు మన రాష్ట్రంలో కానీ, దేశంలో కానీ, ప్రపంచంలో కానీ టెక్నాలజీలో వస్తున్నటువంటి మార్పులు ఏంటి, ఆ మార్పులకు అనుగుణంగా వీళ్ళు ఏ విధంగా మరి ట్రైనింగ్ అయితే ఈ ఇంజనీరింగ్ స్టూడెంట్స్ అంటే మనకు తెలుసు, ఇప్పుడు అంతా గ్లోబలైజేషన్ అయిపోయిన తర్వాత వీళ్ళంతా గ్లోబల్ కాంపిటీషన్ ఫేస్ చేయాలి. పెద్దలు చెప్తారు ఏదో, "థింక్ లోకల్లీ, యాక్ట్ గ్లోబల్" అని. అలా మరి గ్లోబల్ కాంపిటీషన్ ఫేస్ చేయాలంటే మన పిల్లలు ఏ రకమైనటువంటి ఈ టెక్నికల్ స్కిల్స్ కానీ, కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ నేర్చుకోవాలి అనేది beyond the classroom, beyond the text book ఈరోజు పెద్దలందరూ కూడా చెప్పడం జరిగింది. చాలా సంతోషం. మరి అవంతి గత 3 దశాబ్దాల నుంచి కూడా మన ఇటు రెండు రాష్ట్రాల్లో, తెలంగాణ రాష్ట్రం కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ కొన్ని లక్షలాది మంది విద్యార్థులు చదువు చెప్పడం చాలా ఆనందించదగ్గ విషయం. తప్పనిసరిగా మీ అందరి సహకారంతో, పెద్దలందరి సహకారంతో మరి రాబోయే రోజుల్లో దీన్ని అవంతి యూనివర్సిటీగా చేయడానికి నా వంతు కృషి చేస్తానని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
Arvind Mathur from Cyient. I head the Global corporate function for Cyient. It is actually very heartening to see more than 1,000 students over here who have come for the technical fest, for hackathons, which is actually a need of the hour for our country to ensure that we are talent ready as engineers for the concept that our Prime Minister Mr. Narendra Modi has been talking about, Make in India, right? So it's actually very heartening to see students coming in from various sectors, from various colleges, from Hyderabad, outside of Hyderabad, to participate in the technical fest, right? And I really take this opportunity to thank Mr. Srinivas Rao Garu to ensure that we look forward for many such technical fest and hackathons where our students would get much more, not the theory part of it, but from this hackathons and technical fest, more on the practical knowledge, and they can be ready for the talent ready part of it, what our India is looking forward for. Thank you.